హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే బీరకాయ కర్రీ చేస్తున్నా. ఫస్ట్ పోని గింజలు అన్నమాట, ఆవాలు, జీలకర్ర. అవి కాస్త వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒకసారి కలపాలి ఇలాగా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు. పోనీలనే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేయాలన్నమాట. ఇలా కలపాలి అన్నీ కలిసేంత వరకు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలపాలి మళ్ళీ. ఒక 5 మినిట్స్ ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి ఇనికేంత వరకు ఉడకాలి. ఇనికిందంటే కర్రీ అయినట్టే.